హాయ్ అందరికీ. భోజనం చేసేటప్పుడు కొన్ని చేయకూడని విషయాలు ఉన్నాయి. అవి అందరూ గమనించటం లేదు ఈ రోజుల్లో. అవేంటో ఇప్పుడు చూద్దాం. భోజనం తినే ముందు చేయకూడని పనులు: వ్యాయామం చేయటం. భోజనం తినే ముందు వ్యాయామం చేయడం వల్ల జీర్ణక్రియకి ఆటంకం కలిగి అజీర్ణం, వికారం వంటి సమస్యలు రావచ్చు. స్నానం చేయడం. భోజనం తినే ముందు స్నానం చేస్తే శరీర ఉష్ణోగ్రత చల్లబడి జీర్ణక్రియ మందగిస్తుంది. చల్లటి పానీయాలు తాగడం. చల్లటి పానీయాలు జీర్ణక్రియ ప్రక్రియను మందగిస్తాయి. అతిగా మాట్లాడడం. భోజనం చేసేటప్పుడు చాలా మాట్లాడడం వల్ల శ్రద్ధ చెదిరి జీర్ణక్రియ సరిగ్గా జరగదు. అలాగే ధూమపానం చేయడం. ధూమపానం జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. అంతేకాక జీర్ణక్రియను ప్రభావితం చేస్తుంది. చాలా పని చేయడం వల్ల కూడా, భోజనం తినే ముందు చాలా పని చేస్తే శరీరానికి రక్త ప్రసరణ ఎక్కువగా కండరాలకు వెళ్ళి జీర్ణక్రియకు ఆటంకం కలిగిస్తుంది. చిరాకు పడుతూ తినకూడదు. చిరాకు పడుతూ ఉండడం వల్ల జీర్ణ రసాల స్రావం తగ్గి జీర్ణక్రియ మందగిస్తుంది. భోజనాన్ని ప్రశాంతంగా భోజనం చేయాలి. భోజనం గురించిన ప్రతికూల ఆలోచనలని భోజనం గురించి ఆలోచించకపోవడం వల్ల జీర్ణరసాల స్రావం తగ్గుతుంది. అంతేకాకుండా అతిగా ఆలోచించడం వల్ల శరీరంలో ఒత్తిడి పెరిగి జీర్ణక్రియ ప్రభావితం అవుతుంది. భోజనం తినే ముందు ఫోన్, టీవీ చూడటం. ఫోన్ చూడటం వల్ల శ్రద్ధ చెదిరి జీర్ణక్రియ సరిగ్గా జరగదు. ఇహ ఇవన్నీ చేయకూడని పనులు. చేయాల్సిన పనులు ఏంటో చూద్దాం. చేతులు శుభ్రం చేసుకోండి. ప్రశాంత చిత్తంతో తినాలి. తింటున్న ఆహారం మీద ధ్యాస పెట్టి తినాలి. డిస్టర్బెన్స్, డిస్ట్రాక్షన్స్, డేవియేషన్స్తో తినరాదు. తింటున్న ఆహారాన్ని ఇష్టపడి రుచిగా ఉందని తినాలి. విమర్శించుకుంటూ తినకూడదు. అతిగా తినరాదు. నెమ్మదిగా నమిలి తినాలి. తగినంత నీరు తాగాలి. సానుకూల భావోద్వేగాలతో అస్సలు తినకూడదు. కృతజ్ఞత తెలపాలి భోజనానికి, అంటే అన్నపూర్ణకి, భగవంతుడికి కృతజ్ఞత తెలపాలి మంచి ఆహారం సమకూరినందుకు. ఇవండి భోజన సమయంలో పాటించవలసిన నియమాలు, పాటించకూడని నియమాలు, do and do nots. Thank you very much.